Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది రైతన్నలకి మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయల నిధులు, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయల నిధుల కోసం చాలామంది రైతులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మొదటగా రబీ సీజన్లో ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు, విడుదల చేయలేదు. ఖరీఫ్ అన్నారు, ఖరీఫ్ విడుదల చేయలేదు. దాని తర్వాత మళ్ళీ రబీ అన్నారు, మళ్ళీ ఖరీఫ్ సీజన్ అనేది రావడం అయితే జరిగింది. ఇక దీని కింద ఈ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల నిధులు విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. మనకి ఏడాదికి ఇరవై వేల రూపాయల నిధులు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది మూడు విడతల కింద. ఇప్పుడు మొదటి విడత కింద ఏడు వేల రూపాయల కోసం చాలామంది రైతన్నలు ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకి మొదటిగా మొన్న పద్దెనిమిదో తారీఖు నాడు ఈ డబ్బులను విడుదల చేస్తామని మళ్ళీ అయితే వాయిదాలోనైతే వేయడం అయితే జరిగింది. ఇక మళ్ళీ కొత్త డేట్ అనేది దీనికోసం ఫిక్స్ చేయడం అయితే జరిగింది అన్నట్లుగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఎటువంటి గుర్తింపు కార్డు మరియు ఎటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే, సన్న చిన్నకారు రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వీరికి ఇటువంటి కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే వారికి అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, ఇటు రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మొత్తం ఏడు వేల రూపాయల నిధులు వారి ఖాతాలలో జమ చేస్తామని తెలిపిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరికి ఆ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి ఆ డబ్బులు అనేది విడుదల కావు, అంతేకాకుండా ఈ డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, రాయి రైతులకు ఇంకా ఎటువంటి అప్డేట్స్ అనేది మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి హెచ్చరికలు అనేది ఉన్నాయో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందామండి. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోలను అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. మనకి కింద కామెంట్ బాక్స్లోనైతే ఆ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా కింద హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ కూడా మీరైతే ప్రెస్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయల నిధులను అయితే ప్రవేశపెడతారు. ఇక మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు, రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, మూడో విడత కింద ఆరు వేల రూపాయల నిధులు అనేది పంపిణీ చేస్తారు. ఇక మొదటి విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల నిధులు పంపిణీ చేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక దీనిపైన మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన మనకి ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న సమాచారం ప్రకారము మనకి జూలై నెల చివరి వారం, అంటే జూలై నెల లాస్ట్ వారంలో, ఆగస్ట్ నెల మొదటి వారం నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేయడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుందంట. ఇక అంతేకాకుండా మన అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఈ ఏడు వేల రూపాయలు మొదటి విడత కింద మీ ఖాతాలలో జమ కావాలంటే మనకి మీరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అదేవిధంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ డబ్బుల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకి ఈ డబ్బులు దాదాపు ఆగస్ట్ నెలలో చివరి వారం వరకు ఈ డబ్బులు అయితే పూర్తిగానైతే జమ చేయనున్నారు. ఆగస్ట్ నెల మొదటి వారం నుంచి అయితే ఈ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి లేట్ అనేది ఉంది కాబట్టి, డిలే అనేది ఉంది కాబట్టి ఇప్పటివరకు లేట్ అయిందని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you guys. జై హింద్.